తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులోని స్థానిక వెలగపూడి దుర్గమ్మ మహిళా కళాశాల గ్రౌండ్ నందు నిడదవోలు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి నెలా నిర్వహించే సాధారణ సమావేశాన్ని ఈ రోజు ఉదయం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నిడదవోలు పట్టణ ఎస్సై పి నాగరాజు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సంక్రాంతి పండగను పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ పేకాట, కోడిపందెం మొదలగు జూదాలకు దూరంగా ఉండాలని, సంప్రదాయ వేడుకలు, క్రీడలు నిర్వహించుకోవాలని, ముగ్గుల పోటీలు, కబాడీ, వాలీబాల్, క్రికెట్ టోర్నమెంట్ వంటి క్రీడలపై దృష్టి సారించాలని సూచించారు. ఉత్తమ వాకర్స్ క్లబ్గా ఎన్నికైన నిడదవోలు వాకర్స్ క్లబ్బును, ఉత్తమ గవర్నర్, ఉత్తమ ప్రెసిడెంట్, ఉత్తమ సెక్రటరీ పదవులు కైవసం చేసుకున్న నిడదవోలు వాకర్స్ క్లబ్బును ఆయన అభినందించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాకర్స్ క్లబ్ సభ్యులకు కొణిజేటి నారాయణ అల్పాహార ఆతిథ్యం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ డిస్టిక్ రెండు వందల ఒకటి governor Senagana Krishnamurthy, walkers club president Bhaskarla Raja Rammohan Roy, treasurer Gollakoti Rajesh, programme chairman Addala Nani, walkers club సభ్యులు కెవివిపి రంగారావు, యోగా గురువు సానేపు వెంకట సుబ్బారావు, వనిత వాకర్స్ క్లబ్ సెక్రటరీ వెంకటరమణమ్మ, కాళ్ల రాంబాబు మరియు నిడదవోలు వాకర్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
అలుపెరగని పోరాటం తన ఉచ్చస్థితిని ఆదుకుంటుందో, ఎక్కడ వివేకమనే నిర్మల ప్రవాహము తూచా ఆచారాల దారి తప్పుపోదో, శాశ్వతమగు క్రియాశీల భావాలతో నీ మనసు నిన్ను ఎటు పయనిస్తుందో, ఓ ప్రభు, అట్టి స్వాతంత్ర స్వేచ్ఛామయ స్వర్గములోనికి పయనించుటకు మానవాళికి మేల్కొలుపు. Thank you sir. ప్రపంచ
ఆరోగ్యమే మహాభాగ్యం. అందరికీ నమస్కారం అండి, శుభోదయం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పట్టణ ఎస్ఐ పి నాగరాజు గారికి మా ధన్యవాదాలు మా వాకర్స్ క్లబ్ ద్వారా తెలియజేసుకుంటున్నామండి. అలాగే మా immediate governor two zero one governor Krishnamurthy గారికి, మా సెక్రటరీ రామ్ వెంకటరమణమ్మ గారికి, అలాగే ఇచ్చేసిన అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గత సంవత్సరం వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్న వాకర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఆ సంవత్సరం అంతా కూడా చాలా అందరూ కూడా స- తమ విలువైన సూచనలు, సలహాలు ఇస్తూ ముందుకు పానిస్తూ మన వాకర్స్ క్లబ్ని మొన్న జరిగిన విశాఖపట్నంలో జరిగిన థర్టీ టూ వాకర్స్ కన్వెన్షన్స్లో మన క్లబ్కి బెస్ట్ క్లబ్ అవార్డు, అలాగే బెస్ట్ ట్రెజరర్ అవార్డు, అలాగే బెస్ట్ మెడికల్ క్యాంప్ అవార్డు మనకి ఈ టూ జీరో వన్ దాంట్లో మనం నిడదవోలు వాకర్స్ క్లబ్ రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది మీ అందరి సహాయ సహకారాలు. అలాగే ఇప్పటి వరకు ఎవరికి రాకుండా పదిహేను వేల రూపాయల చెక్కు మన నిడదవోలు క్లబ్కి వచ్చిందండి. మీ అందరి సహ- సహాయ సహకారాలతోనే ఇది సాధ్యమైంది. అలాగే ఈ సంవత్సరం కూడా మళ్ళీ మా టీంనే మీరందరూ కూడా పెద్దలందరూ కూడా మా టీంనే మళ్ళీ కంటిన్యూ చేయమన్నారు కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సరం కూడా ఇంతే బాగా కష్టపడి వాకర్స్ క్లబ్ కోసం వాకర్స్ కోసం అంతా కష్టపడి మా వంతు అలాగే వాకర్స్ క్లబ్ చే తరపున చేయాల్సిన సేవలన్నీ చేస్తామని, దానికి మొన్న సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మీరందరూ కూడా మీ సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ముఖ్య అతిథి మన పట్టణ ఎస్ఐ ఆయన వచ్చిన తర్వాత శాంతి భద్రతలు చాలా బాగున్నాయి నిడదవోలు, మీ అందరికీ తెలుసు, బాగా చేస్తున్నారు ఆయన. అలాగే ఈ పండగ సందర్భంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అదే మన ఇంట్లో పిల్లల పట్ల మనం తీసుకోవాల్సిన కేర్ అన్ని ఇప్పుడు సార్ చెప్తారు. కాబట్టి మన ముఖ్య అతిథి నాగరాజు గారిని తమ ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ కార్యక్రమానికి పిలిచినందుకు మన వాకర్స్ క్లబ్ అధ్యక్షులు మోహన్ గారికి, అలాగే ఇతర పెద్దలకు అందరికీ కూడా నమస్కారం అండి. అందరికీ నూతన సంవత్సర అదేవిధంగా కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఉదయం మిమ్మల్ని అందరినీ ఇలాగ కలుసుకోవడం ఆనందంగా ఉంది. వాస్తవంగా అంటే మేమే ఈ జనవరి ఫస్ట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ సంక్రాంతి గురించి మీటింగ్ పెడదాం, ఈ అవేర్నెస్లు కండక్ట్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కాకపోతే కొంచెం ఈ సంవత్సరం ఈ ఎలక్షన్ ఇయరు, ఇంకా మూడు మూడు నెలలు నాలుగు నెలలు ఎలక్షన్ కాబట్టి కొంచెం ఎక్కువ హడావుడి ఉండటం వల్ల ఎక్కువ మీటింగ్ కండక్ట్ చేయకపోవడం చేయలేకపోతున్నాం. కానీ వేళ మీరే మీరే గ్యాదర్ అయ్యి మమ్మల్ని పిలవడం వాస్తవంగా ఆనందంగా ఉంది. కాకపోతే ఇప్పుడు ఆరోగ్యం గురించి మీ మీరు హ్యాపీగా మార్నింగ్ అందరూ గ్రౌండ్కి వచ్చి హెల్త్ కోసం కొంచెం ప్రికాషన్ తీసుకున్నారు. మేము చేద్దాం అనుకుంటున్నాం, చేయలేకపోతున్నాం. నైట్ లేట్ అవ్వడం, మళ్ళీ మార్నింగ్ ఈ రకరకాల మీటింగ్తో వీటితో మాకు సరిపోతుంది, చేయలేకపోవడం. కానీ చేయండి, చిన్న సలహా అందరికీ తెలుసు. కొంచెం చేసేటప్పుడు కొంచెం ఆ సెల్ ఫోన్ యూసేజ్ యూసేజ్ అనేది కొంచెం తగ్గిస్తే బాగుంటుంది. అదే సెల్ ఫోన్ పెట్టుకుని కాకుండా మనం ఎంతసేపు వాకింగ్ చేసినా, కొంచెం జాగింగ్ చేసినా, రన్నింగ్ చేసినా, తర్వాత అయినా సరే ఇంటి దగ్గర అయినా సరే కొంచెం సెల్ ఫోన్ మనం మనం వాడటం తగ్గించి, అదేవిధంగా మన ఇంట్లో వాళ్ళని కూడా, పిల్లలైతే పిల్లలు, లేకపోతే మన కొలీగ్స్ అయినా ఫ్రెండ్స్ అయినా బంధువులైనా ఎవరైనా సరే సెల్ ఫోన్ ఎంత తక్కువ యూజ్ చేస్తే అంతా కూడా ఆరోగ్యం ఇంకా బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. దానివల్ల కంటికి కానీ కొంచెం మెంటల్ స్ట్రెస్ కానీ, మనం పడుకునే ముందు సెల్ ఫోన్ పక్కన పెట్టి పడుకుంటున్నాం, మార్నింగ్ లేచిన వెంటనే నైట్ అంతా ఏం జరిగిపోయిందో ప్రపంచం అంతా అని చెప్పేసి సెల్ ఫోన్ చూసి స్టా స్టార్ట్ చేస్తున్నాం. మన దినచర్య అలా అయిపోయింది. బాగా ఫోన్కి బాగా మనం తెలియకుండానే ఎడిక్ట్ అయిపోయాం. దానివల్ల ఏంటంటే దానివల్ల కూడా చాలా అనారోగ్య సమస్యలు ఇవి వస్తూ ఉంటాయి. తర్వాత ఈ ఇప్పుడు మనకి సంక్రాంతి వస్తుంది కాబట్టి మనకి మీకు తెలియదే ఉంది, ఇంకా మొత్తం అందరికీ కూడా మనకి ఆంధ్రాలో సంక్రాంతి అంటే ఇంకా దీన్ని మించిన ఫెస్టివల్ లేదు. ఇంకా మనం ఇంకా ఎక్కడ ఉన్నా సరే వాస్తవంగా అంటే ఇదివరకు అయితే ఎక్కువ హైదరాబాద్లో, బెంగళూరులో, చెన్నై కొంచెం ఎక్కువ ఉండేవారు ఈ పిల్లలది. తర్వాత పిల్లలైనా పెద్దలైనా ఎక్కువ సెటిల్ అవ్వడం రావడం. ఇప్పుడైతే బయట యుఎస్, యూకే, అదర్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా, ఆఖరికి గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వాళ్ళు కూడా, అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా మనకి వస్తున్నారు. అంటే మ్యాక్సిమం మన చిన్నప్పుడు ఫ్రెండ్స్ దగ్గర నుంచి, బంధువుల దగ్గర నుంచి, కాలేజీ ఫ్రెండ్స్, మన ఊళ్ళో విలేజ్లో ఇంకా అందరూ కలుసుకుంటాకి ఒక వేదికలా సంక్రాంతి ఉంటుంది. ఈ క్రమంలోనే మనం ఎక్కువ జర్నీలు చేయడం కానీ, లేకపోతే కలిసి తిరగడం కానీ, కలిసి సినిమాలకు వెళ్ళడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాం. తర్వాత మన పిల్ల పిల్లలు వచ్చినా, మన ఫ్రెండ్స్ వచ్చినా కానీ కొంచెం ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోమని చెప్పి చెప్పేసి, అదేవిధంగా ఎక్కువ వేగంగా వెళ్ళకుండా బండి మీద ప్రయాణిస్తే మాత్రం కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకునేలాగా, కారులో వెళ్తే మాత్రం కంపల్సరీగా ఈ డ్రింక్ చేసి డ్రైవ్ చేయకుండా ఉండేలాగా, అర్ధరాత్రులు ఎక్కువ టైము తిరగకుండా ఉండేలాగా, సీట్ బెల్ట్ పెట్టుకునేలాగా మీరు చెప్పాలి. ఎందుకంటే నలుగురు కలిసేటప్పటికి ఉత్సాహం పెరుగుద్ది. ఉత్సాహం పెరిగిందే మనం బండి మీద మళ్ళీ ముగ్గురు ఎక్కడం, లేకపోతే కొంచెం డ్రింక్ చేసి నడపడం, లేకపోతే హెల్మెట్ లేకుండా నడపడం, లేకపోతే కారులో బాగా వేగంగా వెళ్ళటం. ఎందుకంటే ఇప్పుడు మంచు అది కురుస్తూ ఉంటుంది, మనకి పెద్దగా తెలియకపోవచ్చు. ఈ యాక్సిడెంట్ ఎక్కువ జరగడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనం ఎప్పుడూ కూడా ఈ కోడి పందాన్ని మనం కంట్రోల్ చేయడానికే అందరూ శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటాం. కాకపోతే కొంచెం కోర్టు ఆటలు అవి అని చెప్పి చెప్పేసి కత్తులు కట్టకుండా ఆడొచ్చు, సాంప్రదాయం ఏ అని చెప్పేసి అలా జరగటం వల్ల అందరూ అక్కడికి వెళ్ళటం, లేకపోతే మన మన డబ్బులు అవి కూడా పణంగా పెట్టేసి కాయటం. జూదం అనేది ఎప్పుడు కూడా అది ఒక వ్యసనమే తప్ప అదేమి ఎంటర్టైన్మెంట్ కాదు, సాంప్రదాయం కాదు, ఏది కాదు. డబ్బులు ఏది పెట్టినా సరే అది మన మన మనకి అదేవిధంగా మన కుటుంబానికి చేటు చేసేదే కానీ ఏ రకంగా కూడా మేలు చేయదు. అందువల్ల మీరు మీ పిల్లలకి అది చెప్పటం, ఎవరున్నా సరే బంధువులైనా స్నేహితులైనా ఎవరికైనా సరే ఇటువంటి చేయకుండా ఉండమని చెప్పి చెప్పేసి మీ తరపున వచ్చిన వాళ్ళకి కొంచెం చెప్పి వాళ్ళని తర్వాత కంట్రోల్లో పెట్టుకోవటం. తర్వాత ఎవరైనా చిన్నపిల్లలు అదే ఉంటే కనుక వాళ్ళని కంప్లీట్గా విడిచిపెట్టేయకుండా కంపల్సరీగా ఎవరో ఒకళ్ళు పెద్దవాళ్ళు ఎవరో ఉండేటట్టు, వాళ్ళు బయటికి వెళ్ళినా సరే కంపల్సరీగా వాళ్ళని వాచ్ చేసుకునేటట్టు కొంచెం జాగ్రత్త పడితే కనుక బాగుంటుంది. ఎందుకంటే ఈ హడావుల్లో ఈ ఈ ఎక్కువ ఈ హడావుల్లో ఎక్కువ ఏదైనా ప్రాబ్లం మనం ఇల్లు ఇల్లు తెలిసిపోయినప్పుడు ప్రాపర్టీ అఫెన్స్ జరగడానికి కానీ, బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువ మంది ఉండటం వల్ల రోడ్ యాక్సిడెంట్ జరగడానికి కానీ, లేకపోతే ఈ పిల్లలు తప్పిపోయినప్పుడు ఏదైనా సరదాగా ఏ ట్రైన్లోకి వెళ్ళిపోవడం, లేకపోతే ఈ బస్సులోకి వెళ్ళిపోవడం, లేదా ఎవరన్నా తీసుకుపోవడం, అటువంటి దృష్టిలో కూడా పెట్టుకుని మనం ప్రికాషన్స్ తీసుకుని ఏ సరదాగా హ్యాపీగా ఈ పండగ ఈ పండగకి ఎటువంటి సంఘటనలు జరగకుండా హ్యాపీగా అందరూ హ్యాపీగా చేసుకోవాలని చెప్పేసి మీరు పిలిచినందుకు చెప్పడం జరిగింది. కొంచెం పాటిస్తారని చెప్పి చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you. ఏంటంటే మనం ఎక్కువ అంటే జనరల్గా అంటే ఎక్కువ చెప్పకూడదని చెప్పి చెప్ప చెప్పలేదు. సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది అసలు మీకు మీరు బయటికి వెళ్తుంటే అందరూ ఒకసారి చూస్తే అనిపిస్తూ ఉంటుంది. ఇరవై సంవత్సరాల క్రితం మనం ఏం చేసేవాళ్ళం, ఫోన్ లేనప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఫోన్ కంటిన్యూగా కాలేజీకి వెళ్తుంటే కాలేజీ పిల్లలు ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్తారు. ఫోన్ వాక్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళటం అనేది వేరే విషయం. ఫోన్ పెట్టుకోవటం, ఎలా పక్కకు పెట్టుకోవటం, మాట్లాడుకుంటూ వెళ్ళిపోవటం. మామూలుగా డ్రైవ్ చేస్తేనే ఎవడొచ్చి మనం గుద్దేస్తాడో తెలియదు, మనం ఎవరు గుద్దేస్తారో తెలియట్లా. ఆ ఆ సిచ్యువేషన్లో ఉంటాం మనం. అటువంటిది పక్క పెట్టుకు వెళ్తూ ఉంటారు చిన్నపిల్లలు కూడా. అది కంపల్సరీగా మనం డ్రై సెల్ ఫోన్ డ్రైవ్ చేయొద్దు. అదేవిధంగా పిల్లలు కూడా సెల్ ఫోన్ డ్రైవ్ చేయొద్దు. అసలు పిల్లలకి అనేది అసలు బైక్ అనేది పొరపాటు కూడా ఇవ్వద్దండి. ఇక మన నిడదవోలు చూశాను, అందరూ కూడా చిన్న కాల్ ఇంకా అందటం స్టార్ట్ చేయకుండానే చేస్తున్నారు. మినిమం ఇరవై సంవత్సరాలు వచ్చి లైసెన్స్ తీసుకునే వరకు కూడా ఎవరికి బండి ఇవ్వకుండా మాత్రం కంపల్సరీ చూసుకోండి. అదేవిధంగా మనం ఈ ఏవైతే ఈ అసహ్యం కార్యక్రమాలు లేకపోతే ఈ ఈ జో ఈ జోదం, ఈ ప్యాకెట్లు, కోడి పందాలు ఇవన్నీ కూడా ఏదో సరదాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. అటువంటి వాటికి వెళ్ళకుండా అండి దాన్ని మనం డైవర్ట్ చేయడం కోసం సరదాగా సినిమాకి వెళ్ళటం కానీ, లేకపోతే ఏదైనా లేడీస్ అయితే ముగ్గులు పోటీలు కానీ, చాలా అంటే ప్రతి దాంట్లో కూడా ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి ఇవి కాకుండా ప్రతి విలేజ్లో కానీ మన దగ్గరలో కానీ ముగ్గులు పోటీలు కండక్ట్ చేయడం, కబడ్డీ లేకపోతే మనకి క్రికెట్ టోర్నమెంట్ చేయడం చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇవేమో హైలైట్ అవ్వవు, అవేమో హైలైట్ అవుతూ ఉంటాయి. అందువల్ల వాటి వైపు మళ్ళించి సరదాగా సాంప్రదాయ పాటలు ఆ ఆటలు ఆడుకుని మన మిగతా టైం అంతా కూడా సరదాగా గడపడం కోసం కేటాయిస్తారని చెప్పి చెప్పేసి నా తరపు నుంచి విన్నవించుకుంటాను. Okay, thank you.
మన వాకర్స్కి వచ్చేటప్పటికి జనవరి ఫస్ట్ కాబట్టి ఫస్ట్ మీటింగ్ చక్కగా మోహన్ వీరి టీం అందరూ కూడా లాస్ట్ ఇయర్ కూడా బాగా చేశారు. నేను జిల్లా నుంచి గవర్నర్గా మన నిడదవోలు అయ్యాను కాబట్టి నిడదవోలు నుంచి జిల్లాలో కూడా అవి కూడా చెప్పలేదైనా నేను కూడా రెండు క్లబ్లకు కూడా సమానంగా నాలుగేసి awards, best club, best president, best service ఇట్లాంటివన్నీ కూడా నేను కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇంటర్నేషనల్ కూడా ఇవి నేను సపోర్ట్ చేస్తే ఎక్కువ క్లైమ్స్ రావడం కానీ ఈ అవార్డ్స్ రావడంలో కూడా కీలక పాత్ర గవర్నర్ది. అదే తెలియదు వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి ఏ క్లబ్స్ బాగా పనిచేసినాయి అని నేను చూస్తాను, రిపోర్ట్ పంపిన ప్రతి క్లబ్ కూడా చేయడం జరిగింది. అట్లాగే బెస్ట్ గవర్నర్గా, బెస్ట్ సర్వీస్ గవర్నర్గా కూడా నాకు అవార్డ్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఇదంతా కూడా సహకారం చేసిన మీ అందరికీ నేను లేను, మీ అందరూ కూడా సపోర్ట్ చేసి ప్రతి మీటింగ్ కూడా కన్వెన్షన్ ఇవన్నీ కూడా జరగడానికి మన నిడదవోలు గాంధీనగర్ క్లబ్స్ రెండు కూడా చక్కగా సహకరించినాయి. వారి అందరూ కూడా పేరు పేరున ప్రెసిడెంట్స్ అందరూ కూడా చక్కగా చేశారు. మన
గుర్తించి ఆ నిడదవోలు క్లబ్కి అలాగే గాంధీనగర్ క్లబ్కి అవార్డులు ఇప్పించారు. అలాగే మీ లెవెల్లో కూడా మాకు అవార్డ్స్ ఇచ్చారు. అవి మా సెక్రటరీ గారి ఇంటి దగ్గర ఉన్నాయని లేరు, అవి కూడా తీసుకొద్దాం. మీకు మమ్మల్ని గుర్తించి మాకు ఇచ్చినందుకు రంగారావు గారు, అలాగే అంతా కూడా ముందుండి ప్రతి
వాకర్స్ క్లబ్ సెక్రటరీని. మీకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి నాగరాజు గారికి, ఎస్పి నాగరాజు గారికి, two two not one governor గారు శనగన కృష్ణమూర్తి గారికి, మన ప్రెసిడెంట్ మోహన్ గారికి, సభకు వచ్చిన రంగారావు గారికి, సానేపు సుబ్బారావు గారికి, గురువు గారు యోగా గురువు గారు రాంబాబు గారు, ప్రతాప్ దేవి గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నా నమస్ నమస్సుమాంజలి. మీ అందరికీ సలహాలు మన ఎస్ఐ గారు ఇచ్చారు. ఆడవాళ్ళకి కూడా నడవాలి, నడిపించాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆడవాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆడవాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇంట్లో అందరికీ శుభంగా ఉంటది. మంచి ఆరోగ్య సూచనలన్నీ చెప్పు చెప్పుకుని పాటించాలని ఆ నేను అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆడవాళ్ళు ఇరవై నాలుగు గంటల ఒక గంట ఆరోగ్యానికి కేటాయించండి. అంతా వంటింట్లోనే మగ్గకుండా తెల్లవారుజామున వస్తున్నారు, చాలా మంది బాగా చేస్తున్నారు. ఈ వనితా వాకర్స్ క్లబ్ సెక్రటరీగా నన్ను నియమించిన కాడి నుంచి చాలా బాగుంటుంది. క్లా గ్రౌండ్ అంతా చాలా బాగుంటుంది. మన మోహన్ గారు చాలా కార్యక్రమాలు మంచిగా చేస్తున్నారు. మన గవర్నర్ గారు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మంత్లీ మీటింగ్స్ అవి బాగా జరుగుతున్నాయి. అన్ని ఇలాగే జరగాలని, వనితలకు ఉపయోగపడే ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు, గొబ్బెమ్మలు అంటే చాలా పూర్వకాలం అన్నీ మానేశారు. కొత్త ఆయన చెప్పారు కదా, శరీరంలో ఒక భాగం అయిపోయింది. ఏంటి సెల్ ఫోన్, ఆడవాళ్ళకేంటి, మగవాళ్ళకేంటి, పిల్లలకేంటి, సెల్ ఫోన్ లేకపోతే ఫీలింగ్ అనమాట, మీకు ఫోన్ లేదా అని. అవన్నీ అవాయిడ్ చేయాలి. ఇంట్లో ఆడవాళ్ళు ఎక్కువ ప్రాధాన్యత తీసుకోవాలి సెల్ ఫోన్ వాడకం గురించి. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి సెల్ ఫోన్ అవసరం. కానీ మనకి మనకే ముందు అవసరం అయిపోతుంది. తెల్లవారు లేచిన కానీ వాట్సాప్లో అయ్యాను అవన్నీ మానుకుండి చక్కగా ఉండి ఆరోగ్యం చూసుకోండి. మైండ్ మైండ్కి ప్రశాంతత కావాలి. పూజలు చేసుకోండి, పునస్కారాలు చేసుకోండి, మంచి మంచి మాటలు వినండి. ఇరవై నాలుగు గంటల ఫోన్లతో ఉండండి ఉండకండి.
ఆ సీరియల్ సీరియల్ కూడా సెల్లో చూసేస్తున్నారండి, టీవీని మానేశారు.
ఆ మన మన రక్షక భటులు ఎస్పీ నాగరాజు గారు చెప్పినట్టు అన్ని పాటించండి. ఆయన మన ముఖ్య అతిథిగా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇంతటితో విరమిస్తున్నాను.
మీటింగ్
మనకి అల్పాహారం ఇచ్చినటువంటి కొణిజేటి రంగ నాగరాజు గారికి, నారాయణ గారికి ధన్యవాదాలు.
నారాయణ గారు
మీరందరూ అల్పాహారం చేసి మన నాగరాజు గారిని సన్మానం చేస్తారు. సన్మానం.
మాస్టర్ జోలి చెప్పండి, అందరూ నవ్వుతారు.
ఏదో.